Hi అండి, అందరికీ శుభోదయం. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. మేము కేరళ టూర్ వచ్చామండి. మొదటగా ఫ్లైట్లో తిరువనంతపురం వచ్చేసాము. ఆ తర్వాత అక్కడ పద్మనాభ స్వామిని చూసుకొని దర్శనం చేసుకుని ఇంకా మా టూర్ అంతా కొనసాగుతూ ఉంది. మధ్యలో నాకు కాస్త టైం దొరికింది, వీడియో చేస్తూ ఉన్నాను. తిరువనంతపురంలో గెస్ట్ హౌస్కు వెళ్తూ ఉన్నామన్నమాట. చాలా బాగుండింది ఊరు. అంటే వెదర్ కూడా కొంచెం మోడరేట్గా ఉంది, చలి లేదు, అలాగని హాట్గా కూడా లేదు, బాగుండింది, ఆహ్లాదకరంగా చాలా బాగుండింది. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ ఏ ప్లేసెస్ చూస్తున్నాము, చూసాము, అవన్నీ కూడా నేను వీడియోస్ ద్వారా షేర్ చేస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. అక్కడ మేము వెహికల్లో వెళ్ళిపోయాము గెస్ట్ హౌస్కి. ఆ తర్వాత గెస్ట్ హౌస్ నుండి గుడికి వెళ్తూ ఉన్నాను. నేనైతే ఉప్పాడ కుప్పడం శారీ కట్టుకున్నాను. ఆ రోజు తిథుల ప్రకారం మా పెళ్లి రోజు అయింది. చాలా సంతోషపడ్డాం మేము. పెళ్ళైన తర్వాత ఒక్కసారి వైకుంఠ ద్వారా దర్శనం అయిందన్నమాట. నెక్స్ట్ డే వైకుంఠ ఏకాదశికి నెక్స్ట్ డే వెళ్ళాము. టూ డేస్ తర్వాత తిరుపతిలో దర్శనమైంది. మళ్ళీ ఇప్పుడు పెళ్లి రోజుకు అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకున్నాము. గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. పెద్ద పుష్కరిణి ఉంది ఇక్కడ, చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చేపలు అవన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి. వాటి కోసం కొంగలు అలాంటి పక్షులు కూడా వస్తూ ఉన్నాయి. అలౌ లేదు లోపలికి, పద్మనాభ స్వామి గుడి లోపలికైతే అలౌ లేదు. ఇక్కడంతా ఎక్కువ భాగం ఇప్పుడు అయ్యప్ప స్వామి భక్తులు వస్తూ ఉన్నారనమాట. మిగతా జనం కూడా బాగున్నారు. శుక్రవారము అయితే three hours general queue line ఉందన్నమాట. మేమైతే స్పెషల్ దర్శనానికి వెళ్ళాము. స్పెషల్ దర్శనం per head five hundred rupees. నాకైతే వర్త్ అనిపించింది. రెండు నిమిషాల్లో దర్శనం అయిపోయింది. టోటల్గా ఒక అరగంటలో పట్టేస్తుంది క్యూ లైన్లో వెళ్ళటము ఇవన్నీ కూడా. దానికి కూడా క్యూ లైన్ ఉంటుంది. స్వామిని జాగ్రత్తగా చూడాలి. మూడు ద్వారాల ద్వారా మనకు స్వామిని చూస్తాము. పాదాలు, నాభి, ముఖము చాలా బాగా మాకు దర్శనమిచ్చారు స్వామి. చాలా బాగా జరిగింది. ఆ తర్వాత సాయంకాలం అలా వెళ్ళాం స్నాక్స్ తిందామని. ఇక్కడ కేరళ డిషెస్ ఏమన్నా దొరుకుతాయేమో అని చూస్తే ఒక వెరైటీ బనానా కినితప్పం అనేది ఒకటి వెరైటీ చూసాము. అదేదో చిన్న కేక్ లాగా అనిపించింది, ఎగ్లెస్ అన్నమాట.
ప్యూర్ వెజ్ కావాలి అని అడిగాము. ఆ తర్వాత కోల్కట్టై అనేసి పూర్ణం పెట్టేసి ఇలా లడ్డూల్లాగా మనకి ఉండ్రాళ్ళలాగా ఉంటాయన్నమాట. అది ఒకటి. నేనైతే కినితప్పం తిన్నాను. చాలా సాఫ్ట్గా జెల్లీలాగా ఉండింది అది. బనానాతో చేస్తారట. అయితే అందులో నాకు వెనీలా ఎసెన్స్ ఎక్కువైపోయింది, బనానా ఎసెన్స్ బనానా అయితే కొంచెం తక్కువ అనిపించింది. మనం చేసుకుంటే బనానా వేసుకుంటే బనానా టేస్ట్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మా పిల్లలకైతే బాగా నచ్చింది. చాలా మైల్డ్గానే స్వీట్ వేశారు, ఎక్కువ స్వీట్ లేదు, హాయిగా అనిపించింది. ఆ తర్వాత సాయంకాలం ఇక్కడ పరశురాముని గుడి ఉంది, అది కూడా పన్నెండవ శతాబ్దంలోనిది అని చెప్పారు. చాలా పెద్ద గుడి, కానీ లోపలికి అలవ్ లేదు కెమెరా. చీకటి పడిపోయింది మేము వెళ్ళేసరికి. ట్రాఫిక్ జామ్ ఉండింది. ఐదు గంటలకే బయలుదేరాం, కానీ చాలా ట్రాఫిక్ జామ్ వల్ల కొంచెం చీకటి పడింది వెళ్ళేసరికి. అక్కడ ఏదో ఉత్సవాలు ఉంటాయి అనేసి రాశారు మలయాళంలో. నాకైతే ఒక ముక్క అర్థం కాలేదు, కానీ మలయాళం అయితే కొంచెం కొంచెం అర్థమవుతుంది. తమిళ్ తెలిసిన వాళ్ళకి మలయాళం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంకా పరశురాముని గుళ్ళో మత్స్యావతారంలో విష్ణుమూర్తి కూడా మనకు కనిపిస్తాడు. చాలా బాగుండింది గుడి, చాలా ప్రశస్తమైన గుడి. వెళ్ళేవాళ్ళు ఈ గుడికి కూడా తప్పనిసరిగా వెళ్ళండి. ఆ తర్వాత ఇంకా తిరువనంతపురం నుండి నెక్స్ట్ డే జన్ శతాబ్దిలో మేము కొచ్చిన్కు బయలుదేరాము. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు జన్ శతాబ్ది. చాలా సూపర్ ఫాస్ట్ ఎక్స్ ఎక్స్ప్రెస్ అన్నమాట. ఫుడ్ అది మనం కొనుక్కోవాలి. ఇడ్లీ, దోశ లాంటివి కూడా దొరుకుతాయి. మా వారికి హాయ్ చెప్పండి, చూస్తూ ఉన్నారు. జన్ శతాబ్దిలో నుండి మేము అక్కడ దిగేసి కొచ్చిన్కి మాకు మేము ప్యాకేజ్ టూర్ మాట్లాడుకున్నాం అనమాట. మాకు కారు వచ్చింది స్టేషన్ దగ్గరికే. ఈ డ్రైవర్ పేరు శ్యామ్ సుందరు. చాలా బాగా ఇంగ్లీష్ మాట్లాడతారు, దంచి కొడతారు. ఒక స్కాలర్ మాట్లాడినట్టుగా ఇంగ్లీష్ మాట్లాడతారనమాట. చాలా బాగుండింది. ఆ తర్వాత ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఒక హోటల్లో మేము టీ తాగుదామని ఆగామన్నమాట. అక్కడ ఒక కొంచెం రెడ్ కలర్లో పింక్ కలర్లో ఉండే వాటర్ ఇచ్చారు. బిస్లరీ వాటర్ అయితే చండాలంగా ఉంది, ఏమీ బాగాలేదు. ఇలాంటి హాట్ వాటర్ సప్లై చేస్తుంటారు హోటల్స్లలో మనకి. కొంచెం రెడ్ కలర్ది కలిపి, ఎసెన్స్ కాదది, సమ్ చెట్టు బెరడు అట, అది అందులో వేసేసి హాట్ వాటర్ తయారు చేసి అందరికీ సప్లై చేస్తారు. అది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైనా వెళ్ళినప్పుడు ఆ బిస్లరీ వాటర్ కంటే కూడా ఇది తాగండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మేము ఇంకా మాకు మధ్యలో అన్ని ప్లేసెస్ మున్నార్కి వెళ్ళేటప్పుడు చూపించుకుంటూ ఇక్కడ ఇది అక్కడ అది అనుకుంటూ చాలా చక్కగా మాట్లాడుకుంటూ వెళ్ళాము. ఇక్కడ ఇలా వెళ్ళండి, ఇది వేస్ట్, దాని బదులు ఇది వెళ్ళండి అని కూడా డ్రైవర్ చెప్తూ ఉన్నారు. మనం వాళ్ళతో మనము హాయిగా మాట్లాడితే క్లోజ్గా మనకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారనమాట. మనకు ప్యాకేజ్లో ఫర్ ఎగ్జాంపుల్ కథకళి షో ఒకటి ఉండిందనమాట. అది one hour only Kathakali, only Kathakali డ్యాన్సే చూపిస్తారు. అలా కాకుండా మీకు అదే కాస్ట్లోనే ఫ్యూజన్ అనమాట, అన్ని డ్యాన్సెస్ ఉంటాయి. వండర్ఫుల్గా ఉండింది అది షో అనమాట, చాలా బాగుండింది. ఆ వివరాలన్నీ కూడా ప్రత్యేకంగా మీకు ఒక వీడియోలో పెడతాను. ఈ కథకళి ఫ్యూజన్ చాలా బాగుండింది, అసలు రాబుద్ది కాలేదన్నమాట వెళ్ళిన తర్వాత, అంత బాగుండింది. మున్నార్ కూడా it's wonderful place. నేను అన్ని విషయాలు కూడా వీడియో ద్వారా నేను విషయాలు మీకు తెలియపరుస్తాను. ప్యాకేజ్ టూర్ మాట్లాడుకోవచ్చు. ఆ తర్వాత మనము ప్రత్యేకంగా కూడా ట్రైన్లలో కానీ ఫ్లైట్లలో కానీ వచ్చేసి ఇక్కడ కూడా మనము కొచ్చిన్లో మనము ట్యాక్సీ అది ఒక ఎన్ని డేస్ ఉంటామో అన్ని డేస్కి మాట్లాడుకోవచ్చు. హోటల్స్ బుక్ ముందరనే బుక్ చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇలా వెకేషన్లో బుక్ చేసుకోవాలంటే రూమ్స్ దొరకడం కష్టం అనమాట. మేము ముందే వన్ మంత్ ముందే బుక్ చేశారు పిల్లలు. ఇంకా నా పని అంతే కదా, ఎక్కడికి వెళ్ళినా కూడా కెమెరా పట్టుకొని, అంటే ఫోన్ కెమెరానే అనుకోండి, ఇలా తీస్తూ ఉంటాను. నాకైతే చాలా హాయిగా అనిపించింది. ఆ తర్వాత ఒక ప్లేస్కి వెళ్ళామన్నమాట చూడ్డానికి. జీప్ ఎక్కి వెళ్ళాము, జీపులోనే వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ విశేషాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో వస్తూ ఉంటాయి. అంటే లోపల ఏమంటారు ట్రైబల్ విలేజ్ అలాంటివి చూపించారు. ఏమేమి చూసాము, ఎలా ఉండింది, ఇక్కడ ఏమైనా షూటింగ్లు జరుగుతాయా, ఇలాంటి విశేషాలు కూడా నేను మీకు వీడియోస్ ద్వారా నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. మేము మున్నార్ తర్వాత తెక్కెడి, అలప్పి ఇలాంటి ప్లేసెస్ కూడా వెళ్ళాలన్నమాట. ఉంటాను మరి, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.